ఈరోజు PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళలో ఫెసిలిటీస్ కల్పించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న, అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థలపైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు బడిబాట కార్యక్రమం పేరుతో టీచర్లను విద్యార్థుల దగ్గరికి పంపించి గవర్నమెంట్ స్కూళ్ళలో చేరాలని క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నారు. మరొక వైపు ప్రైవేట్ స్కూళ్లకు విచ్చలవిడిగా కనీసం ఫెసిలిటీస్ కల్పించకుండా పర్మిషన్లు ఇస్తూ గవర్నమెంట్ స్కూళ్ళలో కనీసం వాష్రూమ్లు లేవు, పీఈటీలు ఉండరు, స్పోర్ట్స్కు సంబంధించిన పరికరాలు ఉండవు, ఏ ఫెసిలిటీస్ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో కల్పించకుండా విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలో చేరమని బడిబాట కార్యక్రమం చేయడం దేనికి సంకేతమని మేము PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి గవర్నమెంట్ స్కూళ్ళలో ఫెసిలిటీస్ కల్పించాలి. నిబంధనలకు, గవర్నమెంట్ రూల్స్కు వ్యతిరేకంగా నడుస్తున్న, అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ స్కూళ్ళ పైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని, విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని మేము PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ను కూడా ముట్టడి చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.